sriramanavami సందర్భంగా Hyderabad లో ప్రతి ఏటా నిర్వహించే శోభాయాత్ర ఈసారి మరింత ఘనంగా చేపట్టనున్నారు. ఈ నెల ఆరున జరిగే శోభాయాత్ర సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు శాఖ ముందస్తు భద్రతా చర్యలు చేపట్టింది. శోభాయాత్ర జరిగే ప్రాంతాలను నగర కమిషనర్ సివి ఆనంద్ పరిశీలించారు. నిర్వాహకులతో కలిసి పలు అంశాలపై చర్చించారు. Hyderabad సీతారాంబాగ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వాలంటీర్లు, నిర్వాహకులతో కలిసి శోభాయాత్ర గురించి చర్చించారు. అనంతరం కమిషనర్ సివి ఆనంద్ మాట్లాడుతూ ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం శోభాయాత్రకు అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకున్నామని చెప్పారు. అలాగే సంబంధిత శాఖల సమన్వయంతో రోడ్లు సహా ఇతర అంశాలపై సమీక్ష జరపమని చెప్పారు.
సో పోలీస్ పరంగా మేము కూడా అందరు నిర్వాహకులకు మా సూచనలు చేశాము. ఏ విధంగా అయితే మనం సమయం పాలన చేస్తూ ఈ శోభాయాత్రని సరైన సమయానికి స్టార్ట్ చేసుకొని సరైన సమయానికి దాన్ని ముగించే విధంగా ఏమేమి చర్యలు తీసుకోవాలి. టస్కర్స్ కొన్ని సందర్భాల్లో పెద్దగా ఉండడంతో ఇక్కడ ఈ ప్రాంతంలో మొత్తం రోడ్స్ అన్నీ ఇరుకుగా ఉన్నాయి, ఛత్రి కానివ్వండి ఈ మంగళహాట్ ఏరియాలో. అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది ఇక్కడికి వస్తారు బందోబస్తు కోసం, దానికి డిప్లాయ్మెంటు ఇదంతా కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా.